రేపు శుక్రవారం అమావాస్య. శుక్రవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. రేపు శుక్రవారం రోజు అమావాస్య తిథితో కలిసి వచ్చింది కనుక దీనికి అతీత శక్తులు ఉన్నాయని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. అతీత శక్తులు కలిగిన శుక్రవారం రోజున అమావాస్య తిథి కలిసి వచ్చిన రోజు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈ అమావాస్య రోజున ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఎవరైతే అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, లక్షల్లో, వేలలో, కోట్లలో అప్పులు చేసి అప్పులు తీర్చలేక సతమతమైపోతూ ఉన్నారో వారు ఈ ఉప్పు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అప్పుల బాధల నుంచి బయటపడగలుగుతారు. అంతేకాదు, ఉప్పు పరిహారం వలన మీకు ఉండే అన్ని రకాల ధన సమస్యలు తొలగిపోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కొన్ని నిమిషాల్లోనే దరిద్రాలన్నీ కూడా పోతాయి. వద్దన్న ధనం దోసుకుని వస్తుంది. అద్భుతమైన ఫలితాలను పొందుతారు. కనుక అందరూ కూడా ఈరోజు ఈ ఉప్పు పరిహారం చేసుకోండి. ఇలా చేయటం వలన సకల దరిద్రాలు పోతాయి. కొంతమంది ఎప్పుడూ చూసినా బాధపడిపోతూ ఉంటారు, కష్టపడిపోతూ ఉంటారు, ఏదో ఒక ఇబ్బందితో సతమతమైపోతూ ఉంటారు. ధన సమస్యలతో, అప్పుల సమస్యలతో, అనారోగ్య సమస్యలతో ఇలా బాధపడిపోతూ ఉంటారు. ఒక సమస్య పోతే ఇంకొక సమస్య వస్తూనే ఉంటుంది. ఇలా మేము ఎప్పుడు ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉన్నామని బాధపడే వారందరూ కూడా ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే అలా చేసుకోవటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. మరి ఇంతకీ అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ అమావాస్య అంటేనే ఇది ఒక చాలా పవర్ఫుల్ డే అని విషయం ఇప్పటికే చాలా మందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. కానీ ఈ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమావాస్య కూడా చాలా ఇష్టం.
అమ్మవారికి ఇష్టం. ఈరోజు పరిహారాలు చేసుకోవటానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజున, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శుక్రవారము అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజులలో కొన్ని కొన్ని తిథులు కలిసి రావటాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిలలో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలు నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండును ఈరోజు దానిమ్మ పండుకు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండు పువ్వులాగా కూడా కట్ చేస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చాలా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారము కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవికి తోచిన విధంగా పూజించి దానిమ్మ పండ్లను నివేదన చేయండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండ్లను గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్క రోజు ఇలా చేస్తే చాలు. ఈ రోజు మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. శుక్రవారం అమావాస్య తిథి కలిసి వచ్చి రావటం చాలా అరుదు. ఇలాంటి యోగం మళ్ళీ మళ్ళీ రాదు. అమావాస్య చాలా శక్తివంతమైనది. అమావాస్య దీనికి అతీత శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య రోజు ఉప్పు పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు. కావున పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ ఉప్పు పరిహారం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. కుదిరితే చక్కగా ఈరోజు ఈ అమావాస్య రోజు ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన ఆ ఉప్పు వెనుకే ఐశ్వర్యం కూడా వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది, దరిద్రం పోతుంది. అమావాస్య రోజు ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకుంటే మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి.
అలా తెచ్చుకున్న ఉప్పుతో ఈ పరిహారం చేయండి. లేదు మా దగ్గర ఆల్రెడీ చాలా ఉప్పు ఉంది అనుకునేవారు ఆ ఉప్పుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కొత్తగా ఉప్పును కొని తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేసినా లేదా ఇంట్లో ఉన్న ఉప్పుతో పరిహారం చేసినా 100% ఫలితాలు వస్తాయి. చాలామంది బాగా అప్పుల బాధలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇలా అప్పులు ఉన్నవారికి, డబ్బు సమస్యలు ఉన్నవారికి, ధనం చేతిలో నిలవటం లేదు అనుకునే వారందరూ కూడా వచ్చిన ధనం ఖర్చయిపోతుందని బాధపడే వారికి, అప్పులు తీర్చలేకపోతున్నాము, అప్పుల వాళ్ళు గొడవ చేస్తున్నారని బాధపడే వారందరూ కూడా ఉప్పు పరిహారం బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఉప్పు అప్పును తీరుస్తుంది, ధన సమస్యలను తీరుస్తుంది. ఉప్పు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. మానవ జీవితంలోని నకారాత్మక శక్తులను తీసివేస్తుంది, దుష్ట శక్తులను దరి చేరనివ్వకుండా ఉంటుంది. దరిదాపుల్లోనికి కూడా రాకుండా ఉండడానికి ఉప్పు పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు చేస్తే రాత్రి సమయంలో అంటే 7 గంటల నుండి 12 గంటల మధ్యలో చేసుకోవాలి. అప్పుడు చేస్తేనే 100% ఫలితం వస్తుంది. అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు ఏ రోజు కాలికి నల్లదారం కడితే మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు చక్కగా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాదు ఆ కట్టిన నల్లదారాన్ని అంటే పాతది ఉంటుంది కదా, ఆ నల్లదారాన్ని మార్చాలనుకునేవారు కూడా ఈరోజు మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన 6 నెలల తర్వాత దాని ఎనర్జీ పోతుంది, అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తిని కోల్పోతుంది. అప్పుడు ఆ నల్ల దారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక నల్ల దారం కట్టుకోవాలి. అయినా సరే కాలికి నల్ల తాడు కట్టుకునే ముందు ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుని నల్ల దారాన్ని కట్టుకోవాలి. ఇక ధన సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, ధనం కలిసి రావాలని కోరుకునేవారు, ఇలా ఏ సమస్య ఉన్నవారైనా సరే ఉప్పుతో ఈ అమావాస్య రోజు ఒక పరిహారం చేసుకుంటే 1,00,000 రూపాయలు కాదు కోట్లు వస్తాయి. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారుతారని పరిహార శాస్త్రం చెబుతుంది. అంతేకాదు ఈ పరిహారం చేయటం వలన అంతా కలిసి వస్తుంది, ధనానికి లోటు అనేది రాదు. కనుక తప్పనిసరిగా అందరూ కూడా ఉప్పు పరిహారం చేసుకుని మంచి ఫలితాలను పొందండి. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు రాత్రి 7 గంటల నుండి 12 గంటల మధ్యలో ఒక చిన్న బౌల్ని తీసుకోండి. అంటే 2 గుప్పెళ్ళ ఉప్పు పట్టే అంత బౌల్ని తీసుకోండి. తీసుకొని దానిలో కుడి చేతితో 2 గుప్పెళ్ళ ఉప్పును పోయండి. తర్వాత 7 యాలకులను తీసుకోండి. యాలకులకు కూడా ఉప్పులాగా చాలా శక్తిని కలిగి ఉంటాయి.
యాలక్కాయల నుంచి వచ్చే వాసన పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, ధనాన్ని పోగొడుతుంది, మన కష్టాలను పోగొడుతుంది. అందుకే యాలకులను అనేక పరిహారాలలో వాడుతూ ఉంటారు. పరిహార శాస్త్రంలో యాలకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. యాలకులు అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం కనుక 7 యాలకులు తీసుకొని ఉప్పు మీద గుండ్రంగా పెట్టండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను తీసుకొని వీటి మధ్యలో పెట్టండి. రూపాయి బిళ్ళ అంటే ధనంతో పరిహారం చేస్తే ధనం ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతుంది. రూపాయి అని చులకనగా చూడకండి. రూపాయి రూపాయి కూడా పెడితేనే లక్షలు కోట్లు వస్తాయి. రూపాయి బిళ్ళ అంటే లక్ష్మీదేవి స్వరూపం కనుక ఉప్పు మధ్యలో రూపాయి బిళ్ళను పెట్టండి. ఆ తర్వాత ఈ ఉప్పు ఒక్కసారి బౌల్ని తీసుకొని ఒక్కసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే మీ చేతితో పట్టుకొని ఇల్లంతా కూడా తిప్పి బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదులలోనూ కూడా తిప్పండి. ఆఖరిలో ఈ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ పూజా గదిలో దేవుని ఫోటో ముందు పెట్టి రూపాయి బిళ్ళ పైన 2 లవంగాలను పెట్టండి. ఎందుకంటే లవంగాలకు మన ధన సమస్యలను, అప్పులను, బాధలను తీర్చేసే శక్తి ఉంది కనుక 2 లవంగాలను కూడా రూపాయి బిళ్ళ మీద పెట్టండి. తర్వాత ఆ లవంగాల మీద కొంచెం కర్పూరం పొడిని చల్లి అగ్గిపుల్లతో వెలిగించండి. అలా ఆ లవంగాలు కాలిపోయే సమయంలో దేవుడితో మీ కోరికలను చెప్పుకోండి. దేవుడా, మాకు ఈ సమస్య ఉంది, ఇప్పటి వరకు మేము ఎంతో కష్టపడుతూ వచ్చాము. కష్టాల నుండి బయటపడి ఆనందంగా, అప్పుల బాధలు లేకుండా, ధన సమస్యలు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా జీవించేలాగా చూడు తండ్రి దేవుడా అని మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. బాగా వివరంగా మీ కోరికను దేవునికి చెప్పుకోండి. ఇక మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి. ఇలా ఈ ఉప్పు పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుంది. ఉప్పు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందని మన అందరికీ తెలుసు. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు కూడా చెబుతున్నారు. సాధారణంగా అందరి ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. భూమండలంలో ఉండే సముద్రాలన్నీ కూడా ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల వల్ల వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నాము. కానీ లక్ష్మీ అమ్మవారిని ఉప్పుతో పూజ చేస్తే, పూజ చేయటం వలన స్థిరలక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించడమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో లభించే అన్నింటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఇక దేవుడి దగ్గర పెట్టిన ఆ ఉప్పు బౌల్ను 48 గంటల తర్వాత తీసేసి ఆ బౌల్లోని ఉప్పును, యాలకులను, రూపాయి బిళ్ళను ఒక కవర్లో వేసి ఆ కవర్ను మూటలాగా కట్టేసి ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ ఉప్పు పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యల నుండి బయటపడతారు. అప్పులు తీరుతాయి, ధనానికి ధనం కలిసి వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కలిసి వస్తుంది. ఆ భగవంతుడి అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.